Nigha TV న్యూస్ కు స్వాగతం.
పార్టీ మళ్ళీ బయటికి వస్తే ఏం చేస్తారు? బీజేపీ బీఆర్ఎస్ కూడా వీళ్ళంటారు, కాంగ్రెస్ బీజేపీ కూడా వాళ్ళు అంటారు. ఇది ప్లాన్ ప్రకారం ఇద్దరు కలిసి ఇలా ఆడుతున్న నాటకాలు తప్ప వేరే కాదు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ నడిచినప్పుడు బీఆర్ఎస్ పార్టీ 6 గ్యారెంటీ అసలే మాట్లాడలే. వీళ్ళు కాళేశ్వరం అంటారు, పోతారు. మరి ఏమే కాళేశ్వరం పోతున్నారు వస్తారు. ఏమే కేసు, ఎందుకు కేసు పెట్టలే? ఫోన్ ట్యాపింగ్ కేసు Kaleshwaram America, phone tapping America పోయింది, కాళేశ్వరం అడిగి ఎక్కింది అయిపోయి. ఏం అంతా పట్టింది, అంత బ్లఫ్ చేయడం అంతే. మీది మాత్రం కుట్టాడుకునే ప్రయత్నం చేస్తారు, లోపల మాత్రం కలిసి ఉంటారు, టైంకు మమ్మల్ని బదనాం చేస్తారు. ఇలా నేను బీజేపీ బీఆర్ఎస్ కూడా అయితే నా మీద ఎన్ని కేసులు ఎందుకు పెడతారు, నన్ను ఎన్నిసార్లు జైలుకి ఎందుకు పంపుతారు? మరి రేవంత్ రెడ్డి జైలుకి ఎందుకు పంపలే? రేవంత్ రెడ్డి కేసు ఎందుకు పెట్టలే? కాంగ్రెస్ లో కేసులు ఎందుకు, మా మీద ఎందుకు కేసులు పెట్టాలి? కానీ దయచేసి ఆలోచించండి. రేపు మీరు ఎంపీ గెలిపించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మోసం చేసినా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసినా గల్లీలో కొట్లాడే నాయకుడు కావాలి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోలీస్ కేసులకు భయపడకుండా, జైళ్లకు భయపడకుండా ధైర్యంగా కొట్లాడే నాయకుడు కావాలి. ప్రశ్నించేటువంటి వ్యక్తి కావాలి. ప్రశ్నించే వ్యక్తిని అనవదొక్క ప్రయత్నం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. కాబట్టి నేను మీ మనిషిగా, మీ వాడిగా, ఈ వాడలో పుట్టిన పెరిగిన వ్యక్తిగా దయచేసి మీరు నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించే ప్రయత్నం చేయాలి. మీరు ఎట్లా ఓట్లు వేస్తున్న నమ్మకం నాకు పక్కా ఉంది. కానీ ఇంతకు జయకి అయిపోయినప్పుడు ఈ ఓట్లు సరిపోవు. ఇవాళ అందరూ కూడా అన్ని టీమ్స్ వారిగా తిరిగే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా జిల్లాకు మెయిన్ ఇక్కడే ఈ మన కాపువాడనే మెయిన్ అడ్డా కాబట్టి జిల్లా మున్ను కాపాడు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా కాపు సంఘం ఎక్కడంటే కరీంనగర్లో కాపువాడ అనేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో ఇక కాపువాడలో అంటే మీరందరూ పెద్ద మనుషులందరూ కూడా ఒక టీం, 2-3 టీంలు ఏర్పడి ఈ పార్లమెంట్ మొత్తం పరిధి మొత్తం తిరిగే ప్రయత్నం చేస్తే వన్ సైడ్ ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మన కులంతో పాటు ఇతర కులాలను కలిసి వాళ్ళ ఓట్లను కూడా అడిగే ప్రయత్నం చేస్తే అది కేవలం ఇంకా 5-6 రోజులు అది. ఈ 5-6 రోజులు మీరు కష్టపడితే 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతాను. కాబట్టి అంత కష్టపడి పనిచేయాల్సిందిగా మీరు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, సరే ఎండ కొట్టినప్పుడు కూడా ఉదయం సాయంత్రం టైం ఇచ్చి పనిచేసేటువంటి ప్రయత్నం చేయండి. అందరు టీమ్గా ఏర్పడి మీరు వాహనాలు తీసుకొని ఏదో రకంగా మీరు ఇతర ప్రాంతాలు కూడా అందరు కలిసి మెజార్టీ ఓట్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా కాపువాడ పక్కా నాది, నేను పుట్టి పెరిగిన వాడ, ఈ వాడను చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎప్పుడు మర్చిపోను, గతంలో మర్చిపోలే, ఇప్పుడు మర్చిపోను, ఎప్పుడు మర్చిపోను. మీరు ఏది అడిగినా ఏది చేసినా కూడా దాన్ని స్వీకరించి దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత నా మీద ఒక బాధ్యతగా భావిస్తూ తప్పకుండా దాన్ని అమలు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీరే స్వచ్ఛందంగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, నేను అనుకోకుండా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీ ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇస్తానే ఒక్క హామీ నెరవేర్చలేని పరిస్థితి. 2500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, అది ఇయ్యలే. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అది ఇయ్యలే. తులం బంగారం మహిళలకు ఇస్తున్నారు, అది ఇయ్యలే. 15,000 రూపాయలు రైతులకు కౌలు రైతులకు ఇస్తున్నారు, అది ఇయ్యలే. 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, అది ఇయ్యలే. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. బోనస్ పేరు మీద ఒక్కొక్క రైతు ఒకరిలో 14,000 రూపాయలు పడాలి. క్వింటాల్కి 20, ఒక ఎకరానికి 28 క్వింటాలు వస్తుంది. 500 రూపాయలు అంటే ఒక్కొక్క రైతు ఒకరిలో 14,000 రూపాయలు పడాలి, అది ఇయ్యలే. తరుగు కటింగ్స్ కూడా కొంటున్నారు, అది లేదు. 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు, అది ఇయ్యలే. 5 లక్షల రూపాయలు ఇల్లు జాగాలకు ఇస్తున్నారు, అది ఇయ్యలే. 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసాగా ఇస్తున్నారు, అది ఇయ్యలే. ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు ఇవ్వకపోవడం వలన ఇలా విద్యా సంస్థలు మొత్తం నష్టపోతున్నారు, యాజమాన్యం నష్టపోతున్నారు, సిబ్బంది నష్టపోతున్నారు, విద్యార్థుల సర్టిఫికేట్ లేకుండా వాళ్ళ భవిష్యత్తు మొత్తం అంధాకారమయ్యే పరిస్థితి. ఇలా ఆరోగ్యశ్రీ పైసలు లేకపోవడం వలన ఇలా ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి లేదు, పేదోళ్ళకు మెడబట్టి బయటకు నొక్కే పరిస్థితి. కానీ ఏ చూసినా కూడా ఇవాళ కేంద్రంలో, ఇలా రాష్ట్రంలో పరిస్థితి, కేంద్రంలో ఈయనకు కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తే ఎక్కడి నుంచి నిధులు పట్టుకొస్తాడు, ఎవరు ఇవ్వాలి నిధులు? ఇలా కేంద్రమే 18,000 కోట్ల రూపాయలు ఇస్తే రాష్ట్రానికి ఇవాళ బడా కాంట్రాక్టర్ అందరూ కూడా పైసలు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా. వాళ్ళ బిల్ పేమెంట్స్ అన్నీ అయిపోయినాయి. 18,000 కోట్ల రూపాయలు కేంద్రం మొన్న ఇస్తే శాలరీస్ అయిపోయినాయి, ఇలా బిల్ పేమెంట్స్ అయిపోయినాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది కాంట్రాక్టర్లు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు బిల్లులు రాక వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. మనం పైసలు ఇస్తే పోయి ఢిల్లీకి పైసలు పంపుతున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం లెక్క మారింది. గతంలో కేసీఆర్ చేసిండు, ఇక్కడ రాష్ట్ర పైసలు తీసుకుపోయి పంజాబ్లో చెక్కులు ఇచ్చిండు. ఇక్కడ రైతులకి ఎలాగ చేతులు రాలే, పంజాబ్లో పైసలు ఇచ్చిండు. ఇక్కడ రైతులు కానీ ప్రజలందరూ బికారి అయితే బిడ్డ పోయి లిక్కర్ దందా చేసి ఏ విధంగా కోట్ల కోట్లు పెట్టిందో, ఇలా విదేశాల్లో ఏ విధంగా పెట్టుబడులు పెట్టి కేసీఆర్ కొడుకు కానీ, కేసీఆర్ బిడ్డ కానీ, కేసీఆర్ అల్లుడు కానీ విదేశాల్లో ఏ విధంగా పెట్టుబడులు పెడతారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన పోయి అమెరికా ఉన్నాడు, ఆయన వియ్యంకుడు అశోక్ రావు ఇక్కడ ఆయనే, ఆయన వియ్యంకుడే పూర్తి పైసలు వస్తుండే, వాళ్ళ అక్రమంగా పైసలు సంపాదించారు. అసెంబ్లీ అప్పుడే ఇదంతా పెద్ద అడ్డా బిడ్డాయించారు. ఇక్కడ ప్రభాకర్ రావు, వాళ్ళ రాధాకిషన్ రావు, ఇక్కడ అశోక్ రావు, ప్రణీత్ రావు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ అడ్డా పెట్టాయించి ప్రతిమా హోటల్లో ఉండి అశోక్ రావు గారి ఇంట్లో ఉండి ఇలా అందరు ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇప్పుడు నన్ను తిట్టే మంత్రి కేసీఆర్ కొడుకు ఇద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు కలిసే ఇవాళ మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అంతా నడిపారు. వాళ్ళిద్దరు కలిసే టీఆర్ఎస్ పార్టీని సెకండ్ ప్లేస్ కు తీసుకురావడానికి ఇలా డమ్మీ అభ్యర్థికి టికెట్ ఇప్పించుకున్నారు. ఆ డమ్మీ అభ్యర్థి గారు వేల వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు, తీసుకుని ఆయన టికెట్ ఇప్పించారు. ఇటు ఇక్కడ మంత్రి కేసీఆర్ దగ్గర పైసలు తీసుకున్నాడు, ఇటు కాంగ్రెస్ అభ్యర్థి దగ్గర పైసలు తీసుకున్నారు. తీసుకొని పైసలు నుంచి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమెరికాలో ఆయన ఉన్నాడు, వాళ్ళ బిడ్డ ఇక్కడ ఆయన బిడ్డ ఉన్నాడు, ఇలా ఇక్కడ అభ్యర్థి ఏమో ఇక్కడ ఈయన ఉన్నాడు. కాబట్టి ఇద్దరు కలిసి పైసలు ఫోన్ ట్యాపింగ్ వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే ఆయన గెలిచినా కాదు, ఈయన గెలిచినా కాదు, కేసీఆర్ అనే నాణ్యానికి బొమ్మ పొడుచున్నట్టు వాళ్ళు ఇద్దరు. రాజేంద్రరావు గెలిచినా కాదు, వీరారావు గెలిచినా కాదు, ఇద్దరు గెలిచినా మా ఫోన్ ట్యాపింగ్ కేసు కోసం రేపు గెలిస్తే గవర్నమెంట్ బెదిరిస్తారు, బెదిరించి ఫోన్ ట్యాపింగ్ కేసుని క్లోజ్ చేస్తారు. మీరు ఆలోచించండి ఒక్కసారి, ఈ వారం 15 రోజుల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎక్కడైనా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నారు? ఎక్కడ మాట్లాడలేరు. మీకు అని స్టేట్మెంట్ ఉన్నది. రాధాకిషన్ రావును అరెస్ట్ చేసినాక పోలీస్ విచారణలో స్టేట్మెంట్ రికార్డ్ అయి ఉన్నది. నేను కేసీఆర్ చెప్తే, పెద్ద ఆయన కేసీఆర్ చెప్తేనే నేను ఫోన్ ట్యాపింగ్ చేస్తానని చెప్పి రికార్డులో ఉంది, కోర్టుకు సబ్మిట్ చేశారు. అటువంటిప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి? కేసీఆర్ తీసుకుపోయి లోపలేసి తొక్కాలి. ఇప్పుడు సిరిసిల్లలో కంట్రోల్ రూమ్, సిరిసిల్ల అంటే ఎవరిది? సిరిసిల్లలో మొత్తం సిరిసిల్ల కంట్రోల్ గుత్తాధిపత్యం చేసింది ఎవరు? కేసీఆర్ కొడుకు. ప్రణీత్ రావు అంటే క్లియర్ అయిపోయాడు. మరి కేసీఆర్ కొడుకుని తీసుకుపోయి లోపలేసి ఎందుకు తొక్కలేరు? కాబట్టి వీళ్ళ కేసులు ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన కేసులు వీళ్ళ దగ్గర ఉన్నాయి. వరంగల్ రోడ్డు నేను ఎంపీగా ఉన్నప్పుడు వరంగల్ సిద్దిపేట ఎల్కతుర్తి రోడ్డుకు నేను తీసుకొచ్చిన, ఎవరితో ప్రధానమంత్రి ప్రారంభోత్సవాలు చేసిన. ఇలా 154 క్రోర్స్ సంవత్సరం క్రితం శాంక్షన్ చేసిన. ఆ స్కీమ్ కూడా సంవత్సరం క్రితం వచ్చింది. ఏది? ఆర్ఓబి. మరి సంవత్సరం క్రితం స్కీమ్ వస్తే నువ్వెట్లా తీసుకు సంవత్సరం క్రితం ఎంపీ ఎవరు? నేను ఎంపీని. మరి నువ్వెట్లా తీసుకొచ్చి అవుతావు? ఇలా సంవత్సరం క్రితం రోడ్ శాంక్షన్ బడ్జెట్ శాంక్షన్ చేసి ప్రధానమంత్రి ప్రారంభోత్సవం చేసిన. సంవత్సరం క్రితం ఎంపీ ఎవరు? లేనప్పుడు నుంచి కొబ్బరికాయ కొట్టిపోయారు. ఇలా సంవత్సరం క్రితం ఎంపీ ఎవరు? నేను. ప్రధానమంత్రి ఎప్పుడు వచ్చిండు? నేను ఎంపీ ఉన్నప్పుడు ప్రారంభోత్సవాలు చేసిండు. మరి ప్రధానమంత్రి చెప్తున్నా కదా, గతంలో స్టార్ట్ చేసిన చెప్తుండే కదా, నేను ఎంపీ ఉన్నప్పుడే ప్రధానమంత్రి వచ్చి ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ప్రారంభోత్సవాలు చేశాను. నేను ఎంపీ ఉన్నప్పుడే ఇవాళ కరీంనగర్కు సిఆర్ఎఫ్ ఫండ్స్ పట్టుకొచ్చిన. ఇలా కాంట్రాక్టర్ గా ఉంటుంది. గ్రామీణ సడక్ పైసలు నేనే అత్యధికంగా పట్టుకొచ్చిన. ఇలా శాతవాహన యూనివర్సిటీ కానీ, ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ కానీ, ఉమెన్స్ కాలేజ్ కానీ, గ్రామాలకు లింక్ రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చింది నేను. ఇవాళ మళ్ళా 15th finance, 14th finance, 15th finance కూడా ఇవాళ గ్రామ పంచాయతీ సర్పంచ్ అంటే చెప్తారు. ప్రతి అది ఏ పార్టీ, బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టా, ఏ పార్టీ సర్పంచ్ అన్నా కూడా మేము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో రావాలి, మళ్ళీ మనకు నిధులు రావాలంటే ఇక్కడ బీజేపీ గెలవాలి, లేకుంటే పోయినసారి మా బతుకులు మొత్తం నాశనమైనాయి. కేసీఆర్ ఒక్క పైసా ఇయ్యలే, ఏకగ్రీవంగా గెలిచిన సర్పంచ్ కూడా పైసలు ఇయ్యలే. మోడీ గారు ఇంత ఇచ్చిన బట్టి అలా మేము తలెత్తుకొని తిరుగుతున్నాం. ఇప్పటికీ మా ఒక్కొక్కరి పేరు మీద 50 లక్షలు కోటి రూపాయలు అప్పు దాకున్నది, అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ సర్పంచ్లు అందరూ కూడా పార్టీలు అన్ని పక్కకు పెట్టి కసితోని ఇలా బీజేపీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఇలా మోడీ గారు ఏ విధంగా సహకరించారో ఒక్కసారి ఆలోచించాడు కాదు. కానీ నిధులు కేంద్రాన్ని వాళ్ళ మళ్ళా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతున్నది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే డైమండ్ చేస్తారు, సింగపూర్ ఏదో కోహినూరు డైమండ్ చేస్తారు. కానీ ప్రజలకు కావాల్సింది డైమండ్లు కోహినూరు కాదు, వాళ్ళకి కావాల్సింది కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి. నీకు ఓటు నమ్ముకొని నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా, మిమ్మల్ని నమ్ముకుని ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. వాళ్ళేమో 100 కోట్లు ఖర్చు పెట్టాలనుకుంటున్నారు. వాళ్ళ నేనేమో వందల కేసులు మీకోసం, మీ అందరి కోసం నేను నా మీద చేసుకున్నాను. 109 కేసులు నా మీద కేసీఆర్ పెట్టాడు, అయినా కొట్లాను.
అయినా కొట్లాడినా. 2 సార్లు జైలుకైనా మీరు పేపర్ చూసారు, టీవీలు చూసారు. ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోలే, ఏ రోజు కూడా వెనకడికి వెళ్ళలే. నేను ప్రతిసారి కేసీఆర్ యొక్క ఆ అరాచక పాలనకు, ఆ గడ్డిల పాలనకు వ్యతిరేకంగా ఏ విధంగా కొట్లాడినో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా మరొక్కసారి ఆశీర్వాదం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను 5 సంవత్సరాలు గెలిచిన తర్వాత ఫస్ట్ 2 సంవత్సరాలు కోవిడ్తోనే పోయింది. ఇంకా 3 సంవత్సరాల్లో దాదాపు 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన. గతంలో ఏ ఎంపీలు కూడా తీసుకురాలి. మీకు అన్ని బుక్లెట్ల ద్వారా ప్రతి ఇంటికి నేను ఏం చేసినో ప్రతి ఇంటికి పంపే ప్రయత్నం చేసిన. ఇలా ఇద్దరు అభ్యర్థులు కూడా ఏం చేసినామంటారు తప్ప ఏం చేసినో చెప్పుకునే పరిస్థితి లేదు. ఇవాళ ఎవరి హయాంలో బడ్జెట్ శాంక్షన్ అయింది, ఎవరి హయాంలో టెండర్ అయింది, ఎవరి హయాంలో ప్రారంభోత్సవం జరిగింది, ప్రధానమంత్రి ఎవరి హయాంలో వచ్చారు, ఎప్పుడు ప్రారంభోత్సవాలు చేశారో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. ఈ విషయాన్ని కూడా అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. నేనే చేసినా నేనే చేసినా అంటే నీ హయాంలో చేసినప్పుడు ఎంత బడ్జెట్ ఎందుకు శాంక్షన్ చేసుకోవాలి, ఎందుకు ప్రారంభోత్సవాలు చేసుకోవాలి, ఎందుకు నువ్వు గత ఎన్నికల్లో చెప్పుకోలే నేను చేసినా అని చెప్పి. పోయినసారి ఎన్నికల సందర్భంగా ఏం ప్రచారం చేసుకోలే, ఏం చేయనప్పుడే అన్నీ చేస్తా అని చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. ఇంకా చేస్తే చెప్పుకోడు ఆయనే. కాబట్టి సంవత్సరం ఈ 2-3 సంవత్సరాల్లో ఎంపీ నేను. ఇలా ఎప్పుడు బడ్జెట్ శాంక్షన్ అయిందో రిటర్న్ మొత్తం అన్ని ఆధారాలు ఉంటాయి. ఎప్పుడు టెండర్ అయిందో ఇలా చాలా మంది కాంట్రాక్టర్లు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. ఎప్పుడు టెండర్ అయిందో ఆధారాలు ఉంటాయి. ఎప్పుడు ప్రారంభోత్సవాలు చేశారో మోడీ గారే ప్రారంభోత్సవాలు చేశారు. మోడీ గారు ఎవరు, నేను ఎంపీగా ఉన్నప్పుడు మోడీ గారు నేను తీసుకొచ్చిన.